మల్లికార్జున గారు. అలాగే వారు వారు గతంలో శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేశారు. అలాగే ఏడు సంవత్సరాలు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులుగా వారు పనిచేశారు. ఎంతో రాజకీయ అనుభవం ఉంది. అలాంటి వ్యక్తి ఈరోజు చంద్రబాబు గారి సమక్షంలో తెలుగుదేశం పార్టీలోకి చేరటానికి ఆయన, ఆయన మిత్రులు, వాళ్ళ టీం అందరూ కూడా చేరటానికి ముందుకొచ్చినందుకు నేను హృదయపూర్వకంగా స్వాగతిస్తున్నా. తెలుగుదేశం పార్టీ తరఫున వారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈరోజు అనేక మంది మాజీ సర్పంచులు, సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలతో సహా ఈరోజు మ మక్కెన మల్లికార్జున గారు వైఎస్ఆర్ పార్టీ నుండి తెలుగుదేశం పార్టీలో చేరటం చాలా అంద ఆనందం. దీన్ని మేము స్వాగతిస్తున్నాం. ఖచ్చితంగా తొందరలోనే చంద్రబాబు గారి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరుస్తాము. తెలుగుదేశం పార్టీ బలోపేతం అవుతుంది. ఇంకా ఈరోజు మల్లికార్జున గారితో పాటు వచ్చినటువంటి రాబో పార్టీలో చేరబోతున్నటువంటి మిత్రులందరికీ కూడా నేను హృదయపూర్వకంగా స్వాగతం తెలియజేస్తున్నా. మొన్న ఈ మధ్య మా బొల్ల వెంకటకోటయ్య గారు కూడా తెలుగుదేశం పార్టీలో చేరారు. వారికి కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మక్కెన మల్లికార్జున గారిని గతంలోనే రెండు వేల పంతొమ్మిదిలో కూడా నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీలోకి రమ్మని నేను స్వాగతించా. ఆ రోజు ఎమ్మెల్సీ పదవి కూడా ఇప్పిస్తాం, చంద్రబాబు గారి దగ్గర తీసుకెళ్తామని చెప్పినా ఆయన నాకు పదవి ముఖ్యం కాదు అంటే ఈసారికి నేను అన్న ఏ నిర్ణయం అంటే నేను వైఎస్ఆర్ పార్టీలోనే చేద్దాం అనుకుంటున్నానని చెప్పేసి చెప్పారు. ఆ రోజు నేను తెలుగుదేశం పార్టీలో తీసుకురావాలన్నా ఆ కోరిక నెరవేరలా. ఈరోజు బొల్లా దౌర్జన్యాల వలన, బొల్లా అహంకారం వలన, దుర్మార్గాల వలన ఈరోజు మక్కెన మల్లికార్జున గారు ఈరోజు ఈరోజు నియోజకవర్గంలో ఉన్నటువంటి పరిస్థితులు, అలాగే రాష్ట్ర భవిష్యత్తు కోసం చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా అయితే ఈరోజు రాష్ట్రం అమరావతి రాజధాని, పోలవరము ఇవన్నీ కూడా బాగా అభివృద్ధి చెందుతాయి అని రా ఇరవై లక్షల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశం వస్తుంది, చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయితే రాష్ట్రం బాగుపడుతుందని ఒక నమ్మకంతో ఈరోజు చంద్రబాబు గారి సమక్షంలో మల్లికార్జున గారు చేరడానికి ఒక నిర్ణయం తీసుకున్నందుకు నేను హృదయపూర్వకంగా నేను అభినందిస్తున్నా, స్వాగతిస్తున్నా.
కృష్ణదేవరాయలు గారు ఆయన వరకపుడిశెల ప్రాజెక్టు కోసం చాలా తపన పడ్డాడు. ఆయన ఫారెస్ట్ క్లియరెన్స్ తీసుకొచ్చాడు. నిధులిమ్మని నిధులిమ్మని ముఖ్యమంత్రిగా చుట్టూ కాళ్ళు ఎరిగిపోయాడు తిరిగాడు కృష్ణదేవరాయలు. అయినా ఈ ముఖ్యమంత్రి ఒక్క రూపాయి కూడా నిధులు కేటాయించలా. ఏదో దిగిపోయే నాలుగు నెలల ముందు శంకుస్థాపన చేసి ప్రజలను మోసం చేశాడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు తొంభై రోజులైనా శంకుస్థాపన చేసి వంద రోజులైనా ఇంతవరకు ఒక రూపాయి ఖర్చు పెట్టలా, ఒక ఇటుక పెట్టలా. కృష్ణదేవరాయలు గారు చేసిన కృషి ఒక్క ఫారెస్ట్ అనుమతులు తెచ్చుకోవడానికి ఉపయోగపడ్డది. కృష్ణదేవరాయలు ఎంపీ గారు తపన పడ్డాడు నిధులు తీసుకురావాలని. కానీ ఈ దుర్మార్గ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం నిధులు ఇవ్వకుండా ఆ వరికపూడిశెల ప్రాజెక్టు గురించి పట్టించుకోలేదు. ఖచ్చితంగా శ్రీకృష్ణదేవరాయలు ఎంపీ గారిని కూడా నేను తెలుగుదేశం పార్టీలోకి స్వాగతిస్తున్నా. ఖచ్చితంగా ఆయన వస్తే మల్లికార్జున గారి సహకారంతో, అలాగే ఎంపీ కృష్ణదేవరాయలు గారి సహకారంతో, చంద్రబాబు గారి ఆశీస్సులతో, చంద్రబాబు గారి సహకారంతో, లోకేష్ గారి సహకారంతో ఖచ్చితంగా నిధులు సాధిస్తాం. వరికపూడిశెల ప్రాజెక్టు ఈరోజు ముఖ్యమంత్రి కొబ్బరికాయ కొట్టినా అది నిరుపయోగం అయిపోయింది. అరవై సంవత్సరాల ప్రజల కోరిక వరికపూడిశెల ప్రాజెక్టు పూర్తి చేయటం. నేను నిండు సంకల్పంతో ఒక ఆశయం పెట్టుకున్నా. చంద్ర మొన్న లోకేష్ గారి పాదయాత్రలో కూడా నా నియోజకవర్గానికి సంబంధించి నేను రిక్వెస్ట్ చేసింది ఒకటే, వరికపూడిశెల ప్రాజెక్టు నిధులు కావాలని అడిగా, ఇంటింటికి మంచినీళ్ళు కావాలని చెప్పేసి వారిని అడగటం జరిగింది. ఇరవై మూడు వందల కిలోమీటర్లు పూర్తయిన సందర్భంగా మన కొండ్రముట్ల గ్రామంలో శిలాఫలకాన్ని కూడా వేయడం జరిగింది లోకేష్ గారు. అంటే లోకేష్ గారు శిలాఫలకం వేశారు, పా తెలుగుదేశం పాదయాత్ర ఇది యువగళం పాదయాత్రలో వేశారంటే ఖచ్చితంగా జరిగి తీరిద్ది. ఫేజ్ వన్లోనే ఫేజ్ వన్లోనే వరికపూడిశెలకి ప్రాజెక్ట్ నిధులు తీసుకొస్తాం. అట్లాగే మేమందరం టీం వర్క్ చేసి ఇంటింటికి ట్యాపులు బిగించి బొగ్గవాగు నుండి నీళ్లు తీసుకొచ్చి ఇంటింటికి ట్యాపులు వేసి మంచినీళ్ళు ఇస్తాం. వరికపూడిశెల ప్రాజెక్టు ద్వారా కొన్ని గ్రామాలకి సాగునీరు తాగునీరు ఇస్తాం. ఆ విధంగా వరికపూడిశెల ప్రాజెక్టు అరవై సంవత్సరాల కలని నెరవేర్చడానికి మేమందరం టీం వర్క్ చేస్తాం, ఖచ్చితంగా పూర్తి చేస్తామని నేను వినుకొండ ప్రజానీకానికి మాటిస్తున్నాను. మల్లికార్జున గారు అలాగే వారు వారు గతంలో శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేశారు. అలాగే ఏడు సంవత్సరాలు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులుగా వారు పనిచేశారు. ఎంతో రాజకీయ అనుభవం ఉంది.
అలాంటి వ్యక్తి ఈరోజు చంద్రబాబు గారి సమక్షంలో తెలుగుదేశం పార్టీలోకి చేరటానికి ఆయన, ఆయన మిత్రులు, వాళ్ళ టీం అందరూ కూడా చేరటానికి ముందుకొచ్చినందుకు నేను హృదయపూర్వకంగా స్వాగతిస్తున్నా. తెలుగుదేశం పార్టీ తరఫున వారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈరోజు అనేక మంది మాజీ సర్పంచులు, సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలతో సహా ఈరోజు మ మక్కెన మల్లికార్జున గారు వైఎస్ఆర్ పార్టీ నుండి తెలుగుదేశం పార్టీలో చేరటం చాలా అంద ఆనందం. దీన్ని మేము స్వాగతిస్తున్నాం. ఖచ్చితంగా తొందరలోనే చంద్రబాబు గారి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరుస్తాము. తెలుగుదేశం పార్టీ బలోపేతం అవుతుంది. ఇంకా ఈరోజు మల్లికార్జున గారితో పాటు వచ్చినటువంటి రాబో పార్టీలో చేరబోతున్నటువంటి మిత్రులందరికీ కూడా నేను హృదయపూర్వకంగా స్వాగతం తెలియజేస్తున్నా. మొన్న ఈ మధ్య మా బొల్ల వెంకటకోటయ్య గారు కూడా తెలుగుదేశం పార్టీలో చేరారు. వారికి కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మక్కెన మల్లికార్జున గారిని గతంలోనే రెండు వేల పంతొమ్మిదిలో కూడా నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీలోకి రమ్మని నేను స్వాగతించా. ఆ రోజు ఎమ్మెల్సీ పదవి కూడా ఇప్పిస్తాం, చంద్రబాబు గారి దగ్గర తీసుకెళ్తామని చెప్పినా ఆయన నాకు పదవి ముఖ్యం కాదు అంటే ఈసారికి నేను అందున ఏ నిర్ణయం అంటే నేను వైఎస్ఆర్ పార్టీలోనే చేద్దాం అనుకుంటున్నానని చెప్పేసి చెప్పారు. ఆ రోజు నేను తెలుగుదేశం పార్టీలో తీసుకురావాలన్నా ఆ కోరిక నెరవేరలా. ఈరోజు బొల్లా దౌర్జన్యాల వలన, బొల్లా అహంకారం వలన, దుర్మార్గాల వలన ఈరోజు మక్కెన మల్లికార్జున గారు ఈరోజు ఈరోజు నియోజకవర్గంలో ఉన్నటువంటి పరిస్థితులు, అలాగే రాష్ట్ర భవిష్యత్తు కోసం చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా అయితే ఈరోజు రాష్ట్రం అమరావతి రాజధాని, పోలవరము ఇవన్నీ కూడా బాగా అభివృద్ధి చెందుతాయి అని రా ఇరవై లక్షల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశం వస్తుంది, చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయితే రాష్ట్రం బాగుపడుతుందని ఒక నమ్మకంతో ఈరోజు చంద్రబాబు గారి సమక్షంలో మల్లికార్జున గారు చేరడానికి ఒక నిర్ణయం తీసుకున్నందుకు నేను హృదయపూర్వకంగా నేను అభినందిస్తున్నా, స్వాగతిస్తున్నా. కృష్ణదేవరాయలు గారు ఆయన వరకపుడిసెల ప్రాజెక్టు కోసం చాలా తపన పడ్డాడు. ఆయన ఫారెస్ట్ క్లియరెన్స్ తీసుకొచ్చాడు. నిధులిమ్మని నిధులిమ్మని ముఖ్యమంత్రిగా చుట్టూ కాళ్ళు ఎరిగిపోయాడు తిరిగాడు కృష్ణదేవరాయలు. అయినా ఈ ముఖ్యమంత్రి ఒక్క రూపాయి కూడా నిధులు కేటాయించలా.
ఏదో దిగిపోయే నాలుగు నెలల ముందు శంకుస్థాపన చేసి ప్రజలను మోసం చేశాడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు తొంభై రోజులైనా శంకుస్థాపన చేసి వంద రోజులైనా ఇంతవరకు ఒక రూపాయి ఖర్చు పెట్టలా, ఒక ఇటుక పెట్టలా. కృష్ణదేవరాయలు గారు చేసిన కృషి ఒక్క ఫారెస్ట్ అనుమతులు తెచ్చుకోవడానికి ఉపయోగపడ్డది. కృష్ణదేవరాయలు ఎంపీ గారు తపన పడ్డాడు నిధులు తీసుకురావాలని. కానీ ఈ దుర్మార్గ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం నిధులు ఇవ్వకుండా ఆ వరికపూడిశెల ప్రాజెక్టు గురించి పట్టించుకోలేదు. ఖచ్చితంగా శ్రీకృష్ణదేవరాయలు ఎంపీ గారిని కూడా నేను తెలుగుదేశం పార్టీలోకి స్వాగతిస్తున్నా. ఖచ్చితంగా ఆయన వస్తే మల్లికార్జున గారి సహకారంతో, అలాగే ఎంపీ కృష్ణదేవరాయలు గారి సహకారంతో, చంద్రబాబు గారి ఆశీస్సులతో, చంద్రబాబు గారి సహకారంతో, లోకేష్ గారి సహకారంతో ఖచ్చితంగా నిధులు సాధిస్తాం. వరికపూడిశెల ప్రాజెక్టు ఈరోజు ముఖ్యమంత్రి కొబ్బరికాయ కొట్టినా అది నిరుపయోగం అయిపోయింది. అరవై సంవత్సరాల ప్రజల కోరిక వరికపూడిశెల ప్రాజెక్టు పూర్తి చేయటం. నేను నిండు సంకల్పంతో ఒక ఆశయం పెట్టుకున్నా. చంద్ర మొన్న లోకేష్ గారి పాదయాత్రలో కూడా నా నియోజకవర్గానికి సంబంధించి నేను రిక్వెస్ట్ చేసింది ఒకటే, వరికపూడిశెల ప్రాజెక్టు నిధులు కావాలని అడిగా, ఇంటింటికి మంచినీళ్ళు కావాలని చెప్పేసి వారిని అడగడం జరిగింది. ఇరవై మూడు వందల కిలోమీటర్లు పూర్తయిన సందర్భంగా మన కొండ్రముట్ల గ్రామంలో శిలాఫలకాన్ని కూడా వేయడం జరిగింది లోకేష్ గారు. అంటే లోకేష్ గారు శిలాఫలకం వేశారు, పా తెలుగుదేశం పాదయాత్ర ఇది యువగళం పాదయాత్రలో వేశారంటే ఖచ్చితంగా జరిగి తీరిద్ది. ఫేజ్ వన్లోనే ఫేజ్ వన్లోనే వరికపూడిశెలకి ప్రాజెక్ట్ నిధులు తీసుకొస్తాం. అట్లాగే మేమందరం టీం వర్క్ చేసి ఇంటింటికి ట్యాపులు బిగించి బొగ్గవాగు నుండి నీళ్లు తీసుకొచ్చి ఇంటింటికి ట్యాపులు వేసి మంచినీళ్ళు ఇస్తాం. వరికపూడిశెల ప్రాజెక్టు ద్వారా కొన్ని గ్రామాలకి సాగునీరు తాగునీరు ఇస్తాం. ఆ విధంగా వరికపూడిశెల ప్రాజెక్టు అరవై సంవత్సరాల కలని నెరవేర్చడానికి మేమందరం టీం వర్క్ చేస్తాం, ఖచ్చితంగా పూర్తి చేస్తామని నేను వినుకొండ ప్రజానీకానికి మాటిస్తున్నాను. నాయుడు ఎన్నో హామీలు ఇచ్చాడు. గెలవక ముందు వంద సార్లు చెప్పాడు వారికి తంగిరాల డ్యాం కడతానని. గెలిచినాక కూడా పోయి ఒక పెద్ద మ్యాప్ పెట్టుకొని ఆడ పోజులు ఇచ్చి మేము తంగిరాల డ్యామ్ కడుతున్నాము అని చెప్పేసి ఇంజనీర్లు తీసుకొని ఆడికి పోయి తంగిరాల డ్యామ్ పూర్తి చేస్తానని చెప్పాడు. చేయలేదు. వరికపూడిశెల ప్రాజెక్టు సంవత్సరంలో పూర్తి చేస్తా, లేకపోతే నా ముఖం చూపించను అన్నాడు బొల్లా బ్రహ్మనాయుడు. చేయలేదు. ఈ నియోజకవర్గానికి నేను నన్ను ఎమ్మెల్యేగా గెలిపించండి, ఇంజనీరింగ్ కాలేజ్ తీసుకొస్తా, అగ్రికల్చర్ కాలేజ్ తెస్తా, పాలిటెక్నిక్ కాలేజ్ తెస్తాను, పరిశ్రమలు తెస్తాను, ఇక్కడికి పారిశ్రామిక వాడిగా డెవలప్ చేస్తాను వినుకోండి అన్నాడు. ఒక్క కొత్తగా ఒక్క పరిశ్రమ తెచ్చింది లేదు. ఆయన కూడా కొత్తగా ఒక ఇంజనీరింగ్ కాలేజ్ పెట్టలే, ఆయన ప్రైవేట్గా సొంతంగా కూడా నర్సరావుపేటలో వ్యాపారం కోసం డబ్బులు సంపాదించడం కోసం పెట్టాడు ఇంజనీరింగ్ కాలేజీ. కానీ వినుకొండలో ఎందుకు పెట్టలేదు? నీకు ఇక్కడ ఆదాయం తక్కువ వచ్చిందని, నీ పెట్టుబడి గిట్టుబాటు కాదని నువ్వు ఎమ్మెల్యే అయినా మాట ఇచ్చినా మాట తప్పావు.
ఒక్క గవర్నమెంట్ కాలేజ్ కూడా తీసుకురాక విఫలమయ్యాడు. అసలు బొల్లా ఇచ్చిన హామీల్లో ఏ ఒక్కటి నెరవేర్చలే. తంగిరాల డ్యామ్ కానీ, వరికపూడి సెల్ ప్రాజెక్టు కానీ, అట్లాగే ముస్లిమ్స్కి మైనార్టీ కాలేజ్ అని చెప్పేసి రూపాయి ఖర్చు పెట్టలేదు. ఈరోజు నీ క్రెడిబిలిటీ ఏంటి? అన్ మాట ఇచ్చి ఒక్క మాట కూడా నిలబెట్టుకోలేనటువంటి బొల్లా బ్రహ్మనాయుడిని రేపు ప్రజలు చిత్తు చిత్తుగా ఓడిస్తారు. అదేవిధంగా మేం కమిట్మెంట్గా మా వినుకొండ ప్రాంత ప్రజలకి రుణం తీర్చుకోవడం కోసం గతంలో నన్ను రెండుసార్లు ఎమ్మెల్యే గెలిపించారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు నన్ను తెలుగుదేశం అభ్యర్థిగా నన్ను ప్రకటించినందుకు నేను చంద్రబాబు నాయుడు గారికి, తెలుగుదేశం పార్టీకి ఎంతో రుణపడి ఉన్నాను. చంద్రబాబు నాయుడు గారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే నా వినుకొండ ప్రజానీకానికి, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలకి మరీ ముఖ్యంగా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. వాళ్ళకంతా నేను రుణపడి ఉన్నా. ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల అభిమానం వల్లనే నాకు ఈ సీట్ వచ్చింది. చంద్రబాబు గారి ఆశీస్సుల వల్లనే నాకు ఈ సీట్ వచ్చింది. ఈరోజు ఐదోసారి నియోజకవర్గంలో పోటీ చేస్తున్నా. గతంలో నా భార్య ఒకసారి చేసింది, నేను నాలుగు సార్లు పోటీ చేశాను, రెండుసార్లు గెలిచాను, రెండుసార్లు ఓడిపోయాను. ఓడిపోయినా నేను పారిపోలా బొల్ల బ్రహ్మనాయుడు లాగా. ఓడిపోయినా ఇక్కడే ఉండి నేను ప్రజలకు సేవ చేస్తా, కార్యకర్తలకు అండగా ఉన్నా. నాయుడు అహంకారంతో, అహంభావంతో, అధికారం ఉందని చెప్పేసి ముందు ఒక పోలీస్ జీబు, వెనక నాలుగు జీబులు ఉన్నాయని చెప్పేసి ఈరోజు రెచ్చిపోతున్నాడు బొల్లా బ్రహ్మనాయుడు. మేము మా పార్టీ కార్యక్రమం చేసుకుంటుంటే చంద్రబాబు గారు జిందాబాద్ అంటే ఆపి మీసాలు తిప్పి తొడగొట్టి ఛాలెంజ్ చేసి అహంకారాన్ని ప్రదర్శించాడు బొల్లా బ్రహ్మనాయుడు. అట్లాగే బొల్లా బ్రహ్మనాయుడు అవినీతి మీద ఆ గ్రావెల్ దోచుకున్నాడు, అలాగే నూట డెబ్బై ఐదు ఎకరాల ప్రభుత్వ భూమిని దోచుకున్నాడు, ఆక్రమించాడు. ఇవన్నీ కూడా మేము మాట్లాడి ప్రత్యక్షంగా గ్రావెల్ దోలుకున్నటువంటి అవినీతిని చూపించి చూపిస్తే మా కార్యకర్తల మీద తప్పుడు కేసులు పెట్టాడు బొల్లా బ్రహ్మనాయుడు. నట్లు బోల్ట్లు ఎత్తుకుపోయారంట. నేను మా కార్యకర్తలు ఎంత సిగ్గుసేటు, ఎంత హాస్యాస్పదం. మీ ప్రాంగణంలోకే, మీ ప్రిమిసెస్లోకి అడుగు కూడా పెట్టలా మా కార్యకర్తలు. అయినా పోలీసులు నీ చేతిలో ఉన్నారు, అధికారం నీ చేతిలో ఉందని తప్పుడు కేసు పెట్టించావు. నట్లు బోట్లు దొంగ దొంగ దొంగతనం చేశారు అని నేను మా కార్యకర్తలు చేశారని తప్పుడు కేసు పెట్టించావు. అప్పుడు అక్కడ బస్ స్టాండ్ దగ్గర శాంతియుతంగా మా వాళ్ళు మా వాళ్ళ మీద తప్పుడు కేసు పెట్టిన దానికి, కార్యకర్తల మీద తప్పుడు కేసులు పెట్టడానికి నిరసన ప్రదర్శన చేయడానికి ఆడికి వెళ్తే నీకేం పని, నువ్వు ఆడికి ఎందుకు వచ్చావు, నువ్వు రావడమే కాదు దారిచ్చి నేను పోండి అని చెప్పేసి మా కార్యకర్తలు దారిచ్చి పొమ్మన్నా పోకుండా అక్కడే గంటల తరబడి ఉండి నీ రౌడీలు తెప్పించుకొని నీ పోలీసు బలగాన్ని దించి మా కార్యకర్తల మీద దాడి చేపించావు, తొడలు కొట్టావు, మీసాలు దువ్వావు, పోలీసు కాల్పులు జరిపించావు, తొడలు కొట్టావు. ఖచ్చితంగా బొల్లా నీకు రిటర్న్ గిఫ్ట్ ఇస్తా. నలభై వేల పైన మెజార్టీతో నిన్ను చిత్తు చిత్తుగా ఓడించి నీకు రిటర్న్ గిఫ్ట్ ఇస్తా. నువ్వు చేసిన అవినీతి, ఇసుక దోచుకున్నావు, బెల్ట్ షాపులు అమ్మించి ఎక్కువ రేటు ఎంఆర్పి రేటు కంటే ఎక్కువ అమ్మించి ఎక్సైజ్ అధికారులు పెట్టి దోచుకుంటున్నావు. పేదలకు ఇచ్చే బియ్యాన్ని పది రూపాయలకి ఇచ్చే బియ్యాన్ని కూడా పేదల దగ్గర కొని నీ యంత్రాంగాన్ని పెట్టి ఈరోజు వేల టన్నులు ప్రతి సంవత్సరం అన్ని అవినీతితో కోట్లు సంపాదించుకుంటున్నావు. ప్రభుత్వ భూములు కబ్జా చేశావు. ఖచ్చితంగా రేపు తెలుగుదేశం ప్రభుత్వం రాగానే నీ మీద స్పెషల్ ఎంక్వైరీ చేపించి నీ అవినీతిలో నిన్ను జైలుకు పంపించడం ఖాయం. నువ్వు అవినీతి చేసి వినుకొండ ప్రజల్ని మోసం చేశావు. ఖచ్చితంగా నీ మోసాన్ని మోసాన్ని ఎంక్వైరీ చేయించి నిగ్గు తేల్చి ఎన్ని కోట్లు నువ్వు దోచుకున్నావో కూడా నిగ్గు తేల్చి నిన్ను జైలుకు పంపడం ఖాయం. అలాగే వినుకొండ ఈసారి నన్ను మూడోసారి ప్రజలు నన్ను గెలిపించబోతున్నారు. మక్కెన మల్లికార్జున లాంటి వాళ్ళు ఈరోజు వైఎస్ఆర్ వైఎస్ఆర్ పార్టీలో చాలా బలమైన నాయకుడు మక్కెన మల్లికార్జున. అలాంటి వ్యక్తి వాళ్ళ వాళ్ళ టీం అందరినీ తీసుకొని చాలామందితో పెద్ద ఎత్తున ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరటం నాకు ఎంతో సంతోషంగా ఉంది. ఈరోజు తెలుగుదేశం ఇంకా బలపడింది మక్కెన మల్లికార్జున గారి టీం రావటం వలన. తప్పనిసరిగా మేమందరం కలిసి పనిచేస్తాం, ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తాం. గుండ్లకమ్మ వాగు మీద ఆయన డ్యామ్ అని చెక్కు డ్యాములు కట్టలేకపోయాడు బొల్లా బ్రహ్మనాయుడు. నేను వినుకొండ ప్రజలకు మాటిస్తున్నా, మేమందరం కలిసి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తాం. గుండ్లకమ్మ వాగు మీద ఇంజనీర్లు పిలిపించి అవసరమైన ఎక్కడెక్కడ అవసరమో అక్కడ చెక్ డ్యాములు నిర్మించి రైతాంగానికి ప్రజలకు మంచినీళ్ళకి ఉపయోగపడే విధంగా చేస్తా. వినుకొండ ఖచ్చితంగా చంద్రబాబు గారి సహకారంతో ఒక గవర్నమెంట్ ఇంజనీరింగ్ కాలేజ్ కానీ అగ్రికల్చర్ కాలేజ్ కానీ వినుకొండకి సాధిస్తా. అట్లాగే వినుకొండకి నా టైంలో మంచినీళ్ళ నిధులు తీసుకొచ్చా, ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేయించి టౌన్కు నూట యాభై తొమ్మిది కోట్ల నిధులు తీసుకొచ్చా. పల్నాడు వాటర్ గ్రిడ్కి ఆరు వందల నలభై కోట్ల నిధులు తీసుకొస్తే అందులో రెండు వందల యాభై తొమ్మిది కోట్లు వినుకొండ నియోజకవర్గంలో గ్రామాలకి అన్నిటికీ ఇంటింటికి ట్యాప్ వేసి మంచినీళ్ళు ఇవ్వడానికి ఆ రోజు నేను నిధులు తీసుకొచ్చా. టెండర్ బాగా పనులు ప్రారంభించారు ఆ రోజు. ఈ ప్రభుత్వం వచ్చిన కాంట్రాక్టర్ని మార్చి కనీసం నేను కష్టపడి ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేయించి నిధులు తీసుకొస్తే పల్లెటూర్లకి రెండు వందల యాభై తొమ్మిది కోట్లు, టౌన్కి నూట యాభై తొమ్మిది కోట్లు డ్రింకింగ్ వాటర్ శాశ్వత మంచినీటి పథకానికి నేను నిధులు తీసుకొస్తే కష్టపడి దాన్ని బూడిదలో పోసిన పన్నీరు చేశాడు బొల్లా బ్రహ్మనాయుడు. కనీసం ఆ నిధులు ఖర్చు పెట్టడానికి ఏం రోగం? నిధులు తీసుకురావడం కష్టం, ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేయించడం కష్టం. మరి చంద్రబాబు గారి సహకారంతో ఇవన్నీ నేను చేస్తే చేతికొచ్చిన నిధుల్ని ఖర్చు పెట్టి ప్రజలకు నీళ్ళు ఇవ్వడానికి ఏం రోగం? ఈరోజు ఆ పని కూడా చేయలేకపోయాడు. వచ్చిన నిధులు తీసుకొచ్చిన నిధులు బురదలో పోశాడు ఈ బొల్లా బ్రహ్మనాయుడు. ఖచ్చితంగా మళ్ళీ చంద్రబాబు గారి సహకారంతో లోకేష్ గారు శిలాఫలకం వేసి హామీ ఇచ్చారు మాకు, వరికపూడిశెల ప్రాజెక్టు సాధిస్తాం, ఇంటింటికి మంచినీళ్ళు ఇచ్చి ఫేజ్ వన్లోనే ఇంటింటికి మంచినీళ్ళు ఇచ్చి ప్రజల రుణం తీర్చుకుంటా.
ఏదైతే హామీ ఇచ్చానో అది కట్టుబడి ఉంటా, పూర్తి చేస్తా. వినుకొండ టౌన్కి ఆ రోజు నా కల శంకుస్థాపన చేశాం. ఇక్కడ ఎన్ఎస్పి స్థలం ఆ రోజు ఇరవై హార్ట్ ఆఫ్ the town ఇక్కడ బాగా డెవలప్ చేయాలి, వినుకొండ ప్రాంత ప్రజలందరికీ ఉపయోగపడేది చేయాలి ఈ నియోజకవర్గ ప్రజలందరికీ అని చెప్పేసి ఈ ఎన్ఎస్పి స్థలం కష్టపడి నేను తీసుకొచ్చా. దాన్ని ఈరోజు అభివృద్ధి చేయకుండా వదిలేశాడు బొల్లా బ్రహ్మనాయుడు. ఖచ్చితంగా రేపు తెలుగుదేశం పాలన రాబోతుంది, జనసేన తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది. అప్పుడు ఈ ఈ ఎన్ఎస్పి సైట్లో చక్కగా పార్క్ కడతాం, అక్కడ ఒక స్విమ్మింగ్ పూల్ తీసుకొస్తాం, అట్లాగే ఒక పెద్ద స్టేడియం తీసుకొస్తాం. ఈరోజు మనం వినుకొండకు ఒక స్టేడియం లేదు, ఒక మంచి పార్క్ లేదు, ఖచ్చితంగా ఒక షాదీఖానా, మంచి షాదీఖానా లేదు, చిన్న షాదీఖానా ఉంది. ఖచ్చితంగా రేపు ఒక పెద్ద షాదీఖానా నిర్మాణాన్ని పూర్తి చేస్తాం. ఎన్ఎస్పి సైట్లో ఒక మంచి పార్క్ కట్టి చుట్టూరు షాపింగ్ కాంప్లెక్స్ కడతాం, ఓ మంచి స్టేడియం కట్టి చుట్టూరు ఒక షాపింగ్ కాంప్లెక్స్ కడతాం. ఆ విధంగా వినుకొండలో ఒక టీటీడీ కళ్యాణ మండపం తీసుకొస్తా, ఒక మంచి బీసీ భవన్ నిర్మిస్తా. ఆ విధంగా వినుకొండ ట పట్టణాన్ని ఒక ఆదర్శంగా తీర్చిదిద్దుతాను. కొండ మీద ఉన్న రామలింగేశ్వర స్వామి గుడి కూడా అది పూర్తిగా కంప్లీట్ చేసి ప్రజల రుణం తీర్చుకుంటానని ఈ సందర్భంగా నేను ప్రజలకు మాటిస్తున్నా. దీంట్లో నాకు అన్ని విధాల చేయూత సహకారం మా మల్లికార్జున గారు కూడా ప్రతి అభివృద్ధిలో నాకు నాకు తోడుగా నిలుస్తాడని నేను ఆశాభావం వ్యక్తం చేస్తున్నా. అట్లాగే నాతో పాటు ఈరోజు చాలామంది మళ్ళీ కొత్తగా వైఎస్ఆర్ పార్టీ నుండి తెలుగుదేశం పార్టీలోకి రావాలనుకున్నారు. అందరినీ నేను స్వాగతిస్తున్నా. అందరం కలిసి పనిచేస్తాం, వినుకొండని అభివృద్ధి దిశగా వంద శాతం ముందుకు తీసుకెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు మద్యపానం రాష్ట్రంలో ఏరులై పారుతుంది. ఇది చాలా బాధాకరం. నేను ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతున్నా, గతంలో మద్యపాన నిషేధం చేస్తామని చెప్పారు, ఎందుకు చేయలేదని నేను అడుగుతున్నా ఈ ముఖ్యమంత్రి గారిని. ఈరోజు నాలుగు లక్షల బెల్ట్ షాపులు ఈరోజు రాష్ట్రంలో రాష్ట్రంలో కొత్తగా బెల్ట్ షాపులు తీసుకొచ్చి ప్రజల ఆడపడుచుల తాళిబొట్లు తెంచుతూ ఉన్నారు. ముప్పై ఐదు లక్షల మంది ప్రజల ఆరోగ్యం దెబ్బతిన్నారు, హాస్పిటల్ పాలయ్యారు. కారణం ఈ నాసిరకం మద్యం. ఈరోజు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆయన బినామీలు, ఆయన సిండికేట్ ఇస్తున్నటువంటి నాసిరకం మద్యం తాగి ముప్పై ఐదు లక్షల మంది పైగా హార్ట్ అటాక్లు, పెరాలసిస్లు, కిడ్నీల ప్రాబ్లం, లివర్ ప్రాబ్లమ్స్తో నానా ఇబ్బందులు పడి సుమారు ఐదు వేల రెండు వందల మంది పైగా ప్రాణాలు కోల్పోయారు ఈ రాష్ట్రంలో. దానికి బాధ్యతలు ఎవరు? ఈ సీఎం జగన్మోహన్ రెడ్డి, ఆయన సిండికేట్ కాదా? ఈరోజు ఆడపడుచుల మెడలో తాళిబొట్లు తెగినాయి అంటే కారణం ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, ఆయన సిండికేట్ బాధ్యత వహించాలి. ఈరోజు మద్యం నిషేధం, మద్యపాన నిషేధం చేస్తానన్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు చేయలేదు? పైగా రానున్న పదిహేను సంవత్సరాలు కూడా మద్యం మీద వచ్చే ఆదాయాన్ని తాకట్టు పెట్టి కోట్ల రూపాయల అప్పులు తీసుకొచ్చారు.
ఇది దారుణం కాదా? ఇది మోసం కాదా? ప్రజల్ని అసలు మద్యపాన నిషేధం చేస్తానన్న నువ్వు చేయకపోగా పదిహేను సంవత్సరాలు, రాబోయే పదిహేను సంవత్సరాల మీద కూడా మద్యం అంటే ఈ వ్యాపారం కంటిన్యూ చేస్తామని, వచ్చే రాబోయే మద్యం ఆదాయం మీద అప్పు తీరుస్తామని ఈరోజు కోట్లాది రూపాయలు అప్పులు తీసుకొచ్చి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశాడు ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అందుకే ఈరోజు ఈ ఈరోజు బెల్ట్ షాపుల వలన ఈ వినుకొండ నియోజకవర్గంలో మూడు వేల పైన బెల్ట్ షాపులు నడిపిస్తూ ఉన్నాడు బొల్లా బ్రహ్మనాయుడు. ఊరికి పది బెల్ట్ షాపులు, ప్రతి బెల్ట్ షాప్ దగ్గర ఎంఆర్పి రేట్ కంటే ఎక్కువ అమ్మిస్తున్నాడు. ప్రతి బెల్ట్ షాపు దగ్గర ఎక్సైజ్ అధికారులు పెట్టి డబ్బులు వసూలు చేసుకుంటున్నాడు. ఈరోజు అవినీతి సంపాదనే ధ్యేయం అయిపోయింది బొల్లా బ్రహ్మనాయుడికి. కాబట్టి ఈరోజు ఈ బెల్ట్ షాపుల వలన, నాసి రకం మద్యం, ఈ సిండికేట్ వలన ఈరోజు రాష్ట్ర ప్రజలు ఎంతో మూల్యం చెల్లించారు. రాష్ట్ర ప్రజలు పెద్ద నష్టం నష్టపోయారు. అనేక ప్రాణాలు గాలిలో కలిసిపోయినాయి ఈ దుర్మార్గపు మాఫియా వలన, ఈ ఈ కలుషిత బ్రాంది విస్కీల వలన ప్రజలు నష్టపోయారు. ఈరోజు ఈ రాష్ట్రంలో ఓట్లు అడిగే హక్కు జగన్మోహన్ రెడ్డి ఎప్పుడో కోల్పోయాడు. ఎప్పుడైతే మద్యపాన నిషేధం చేస్తానని చేయలేదో, ఎప్పుడైతే అమరావతి రాజధాని రాజధానిని చేస్తానని ఎన్నికల ముందు గెలిచిన తర్వాత రాజధానిని ముంచేశాడు జగన్మోహన్ రెడ్డి. ఆ ఈ విధంగా రాజధాని చేయలేదు, మద్యపాన నిషేధం చేయలేదు. ఈరోజు ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలు పది శాతం కూడా పూర్తి చేయలేకపోయాడు జగన్మోహన్ రెడ్డి. తొంభై శాతం వైఫల్యం చెందాడు. కాబట్టి ఈరోజు ప్రజల్ని ఓటు అడిగే హక్కు జగన్మోహన్ రెడ్డికి లేదు. అందుకే ఈరోజు రానున్న కాలంలో ఖచ్చితంగా ప్రజలందరూ కూడా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం జనసేనని గెలిపించాలని చెప్పేసి ప్రజలు ఎదురు చూస్తున్నారు. భారీ మెజార్టీతో రాష్ట్రంలో నూట అరవై ఏడు సీట్ల పైన గెలిపించి తెలుగుదేశం జనసేన ప్రభుత్వాన్ని ప్రజలు ఏర్పాటు చేస్తారు. ఖచ్చితంగా ఈ అవినీతి ప్రభుత్వానికి గుణపాఠం చెప్తారు. ఈ అవినీతి ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడిని నలభై వేల పైన మెజారిటీతోటి మేము తెలుగుదేశాన్ని గెలిపించి బొల్లాని చిత్తు చిత్తు చేస్తారు, ప్రజలు ఇంటికి పంపిస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, బొల్లా అహంకారం అహంకారాన్ని, బొల్లా దౌర్జన్యాల్ని, బొల్లా తప్పుడు కేసులకి ప్రజలే గుణపాఠం చెప్పి బుద్ధి చెప్తారు ఈ బొల్లా బ్రహ్మనాయుడికి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు పార్టీలో చేరటానికి వారు సుముఖతను వ్యక్తం చేసినటువంటి మక్కెన మల్లికార్జున గారికి, వాళ్ళ మిత్రులందరికీ కూడా నేను పేరు పైన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. పార్టీ తరఫున వారికి స్వాగతం తెలియజేస్తున్నా. ప్రతి గ్రామంలో కేడర్ అందరం కూడా కలిసి కొత్త పాత లేకుండా కలుపుతాం. అలాగే జనసేన, టీడీపీ, అలాగే కొత్తగా వైసీపీ నుండి టీడీపీలోకి వచ్చిన వాళ్ళు అందరం సమైక్యంగా కష్టపడి ప్రతి గ్రామంలో ఒక టీం లాగా, ప్రతి మండలంలో టీం లాగా తయారు చేసి నియోజకవర్గంలో పార్టీని భారీ మెజార్టీతో గెలిపించే దిశగా ముందుకు తీసుకెళ్తాం. ఆయన గౌరవాన్ని నిలబెట్టుకోలేదు బొల్లా బ్రహ్మనాయుడు. మక్కెన మల్లికార్జున ఆ పార్టీలో చేరి ఆయన గెలుపుకి చాలా కష్టపడ్డాడు, కానీ ఆ గౌరవాన్ని నిలబెట్టుకోలేదని ప్రజలు చెప్పుకుంటున్నారు. కానీ ఈరోజు మల్లికార్జున గారు తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు గారి మీద నమ్మకంతో, అలాగే ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం తెలుగుదేశం పార్టీలో వచ్చినందుకు నేను చాలా సంతోషపడుతున్నా. ఖచ్చితంగా కలిసి పనిచేస్తాం. వారికి ఎప్పుడూ సముచిత గౌరవం ఇస్తా. అలాగే వారి చాలా అనుభవం ఉంది, వారి యొక్క విలువైన సలహాలు ఖచ్చితంగా వారి విలువైన సలహాలు తీసుకుంటా, వాళ్ళ సపోర్ట్ తీసుకుంటా, వారి సముచిత గౌరవాన్ని ఇస్తాను. నియోజకవర్గాన్ని అభివృద్ధిలో హాల్ కమ్యూనిటీ పెద్ద కమ్యూనిటీ హాల్ తీసుకొస్తా వినుకొండలో. అంబేద్కర్ భవన్, అంబేద్కర్ భవన్తో గతంలో మా స్ట్రాటజీలో ప్లాన్ చేసుకున్నాం. చంద్రబాబు గారికి ఇచ్చిన ప్రాజెక్ట్ రిపోర్ట్లో పెట్టాను. అది కూడా ఎస్సీ భవన్ కూడా తీసుకొస్తాను వినుకొండకి. బీసీ భవన్, ఎస్సీ భవన్, ముస్లిం సాధికానా చేసి చూపిస్తాం. టీటీడీ కళ్యాణ మండపం తెస్తాం. మిమ్మల్ని గెలిపించడమే మా బాధ్యత అని చెప్పారు. తప్పనిసరిగా ఆయనకైతే తెలుగుదేశం పార్టీలో మంచి భవిష్యత్తు ఉంటుందని చంద్రబాబు గారు వీరి సేవలు ఉపయోగించుకుంటారని నేను ఆశాభావం వ్యక్తం చేస్తున్నా.
అంటే మీరు ఒక నాయకుడిగా ఆ సమాధానం అంటారు కానీ ఆయన అభిమానులకు ఉంటుంది కదా.
ఇదిగో నేను చెప్తున్నా కదయ్యా, అయ్యా అన్కండిషనల్గా పార్టీలో చేరుతున్నా, మళ్ళీ ఎందుకు?
ఆయన ఆయన ఎప్పుడు నాయకుడేనయ్యా,
అది కాదులేండి, ఇప్పుడు మిమ్మల్ని మిమ్మల్ని ఉపయోగించుకుని గెలిచారని అన్నారు వైసీపీలో.
వినండి వినండి.
రేపు టీడీపీ కూడా గెలుస్తారు.
నేను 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 ఒకటే నేను ఒకటే నేను ఒకటే చెప్తున్నా, దయచేసి వినండి.
మిమ్మల్ని పక్కన పెడితే అప్పుడు మిమ్మల్ని నమ్ముకున్న కార్యకర్తల పరిస్థితి ఏమిటి అని అడుగుతున్నారు.
నాకు పదవుల కంటే కూడా గౌరవం ముఖ్యం, ఆత్మాభిమానం ముఖ్యం. అది ఎట్టి పరిస్థితులు ఇక్కడ దొరికిద్ది, ఇక్కడ ఇబ్బంది ఉండదని నేను నమ్ముతున్నా.
మీకు దిక్కుదండి మిమ్మల్ని నమ్ముకున్న కార్యకర్తలు.
మొట్టమొదటి ఈ ఐదు సంవత్సరాలు ఎవరైతే కష్టపడ్డారో, టీడీపీలో నష్టపోయారు, కష్టపడ్డారు, కేసులు పెట్టించుకున్నారు, వారికి గౌరవించిన తర్వాత ఈరోజు నూతనంగా మేము చేరుతున్నాం కాబట్టి మాలో సమర్థులను గుర్తించి తప్పనిసరిగా వారి తర్వాత స్థానాన్ని ఇవ్వమని మేము కోరుతున్నాం. వాళ్ళు వదిలిపెట్టి ఎలా కట్టిస్తారు? వాళ్ళు కష్టపడ్డారు, నష్టపోయారు పాపం, వాళ్ళ తర్వాత మేము. ఓకేనా?
ముందుకు పోతా. ఖచ్చితంగా నా విషయంలో నేను స్నేహానికి చాలా గౌరవిస్తా, పార్టీలో పనిచేసిన వాళ్ళని గౌరవిస్తా. అలాగే తప్పనిసరిగా మక్కెన మల్లికార్జున గారికి మాకు ఎప్పుడు ఈ స్నేహ సంబంధాలు కొనసాగుతూ ఇద్దరం కలిసి పార్టీ కోసం పనిచేస్తాము. భవిష్యత్తులో కూడా చంద్రబాబు గారిని ఆయన ఖచ్చితంగా ఒక మంచి ఉన్నత పదవిలో ఆయన ఇచ్చి గౌరవిస్తారని నేను భావిస్తున్నాను.
రైట్.